బంగారం ధర మరోసారి ఆల్ టైమ్ హైక్ చేరుకుంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 1,28,110 రూపాయలకు చేరుకుంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ 1,18,630గా ఉంది. వెండి కిలో 1,83,300కు చేరుకుంది. గ్లోబల్ మార్కెట్లో కూడా ఔన్స్ బంగారం $4,000 దాటేసింది. అమెరికాలో షట్డౌన్ కొనసాగుతుండడం, ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇన్వెస్టర్లు తమ నిధుల్ని బంగారం వెండిపైకి మళ్లించడంతో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. పెళ్లిళ్ళు, శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారమే. అంతగా మన సంస్కృతి సాంప్రదాయాలతో ముడిపడిపోయింది లోహం. అంతేకాదు, పెట్టుబడి పెట్టాలనుకునే వారికి పసిడి మంచి సాధనం. పసిడితో పాటు వెండికి కూడా మంచి గిరాకీయే ఉంది. కొద్ది రోజులుగా బంగారం ధర ప్రతిరోజు అడ్డు అదుపు లేకుండా దూసుకెళ్తోంది. దీంతో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసేవారికి ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. ఇక బంగారం ధర గతేడాది ఇదే సమయానికి 10 గ్రాములకు గాను 75,000 రూపాయలుంది. ప్రస్తుతం ఏకంగా 1,28,000కు చేరుకుంది. అంటే బంగారం ధర దాదాపు ఏడాది కాలంలో 51,000 రూపాయలు పెరిగింది. దీన్ని బట్టి బంగారం ధర ఎంత వేగంగా దూసుకెళ్లిందో వెళుతోందో అర్థం చేసుకోవచ్చు. సరిగ్గా 5 ఏళ్ల క్రితం బంగారం ధర కేవలం 40,000 వద్ద మాత్రమే ఉండేది. అక్కడి నుంచి రాకెట్ కన్నా వేగంగా దూసుకెళ్తూ 1,28,000 రూపాయలకు చేరుకుంది.